ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో మరో పెద్ద ఆకర్షణ రానుంది. అదేంటంటే iconic cable bridge. Iconic cable bridge అంటే ఏంటి అనుకుంటున్నారా? ఈ వంతెన నిర్మాణంకు రూపకల్పనకు సీఎం చంద్రబాబు గారు ఖరారు చేశారు. ఈ వంతెన నిర్మాణం కోసం ప్రభుత్వం దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఖర్చు చేయబోతుంది. అలానే ఈ వంతెన నిర్మాణం పూర్తయిన తర్వాత అమరావతికి వెళ్లే దారిలో ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం తగ్గిపోగా అలానే గంటన్నర సమయం ఆదా అవుతుంది. ఇప్పటి వరకు విజయవాడ నుంచి అమరావతికి చేరుకోవాలి అంటే మూలపాడు, ఇబ్రాహీంపట్నం మీదుగా వెళ్లాల్సి వచ్చేది. ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న సమయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొనేవారు ప్రయాణికులు. అయితే ఈ వంతెన నిర్మాణం పూర్తయితే ఈ ఇబ్బందులన్నీ తగ్గుతాయి. అలానే ఈ పొడవైన ఐదు పాయింట్ ఇరవై రెండు కిలోమీటర్ల వంతెన మీదుగా మూలపాడు నుంచి నేరుగా అమరావతిని చేరుకోవచ్చు. ఈ బ్రిడ్జ్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే కూచిపూడి నృత్య భంగిమల స్వస్తిక హస్తరూపాన్ని కనిపించే విధంగా వాటి రూపాలు ప్రతిబింబించే విధంగా రూపకల్పన చేస్తున్నారు. అలానే వీటికి రెండు పెద్ద పైలాన్లు తెలుపు ఎరుపు రంగుల్లో అలంకరించబడ్డాయి. ఇక కూచిపూడి నాట్యంలో ఉండే హస్త భంగిమలు మాదిరిగానే కనిపిస్తాయి. అలానే మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా నమూనాను సిద్ధం చేస్తున్నారు. ఇది సాధారణమైన వంతెన కాదు, భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేయబోతున్నారు. ఈ వంతెనను ఆరు లైన్లుగా నిర్మించబోతున్నారు. దీంతో వాహనాల రద్దీ భారీగా పెరిగినప్పటికీ సులభంగా వెళ్లే మార్గాలను ఏర్పాటు చేయబోతున్నారు. అలానే వంతెనకు ఇరువైపులుగా ఫుట్పాత్లను ఏర్పాటు చేయబోతున్నారు. దీంతో వాహనాలు వెళ్లడమే కాకుండా నడిచి వెళ్లే వారికి కూడా సౌకర్యంగా ఉంటుందని భావించారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ ప్రాజెక్ట్ నిర్మాణం అనేది Japan Nippon Koei limited D P R detail project report వారు సిద్ధం చేస్తున్నారు. భవిష్యత్ అవసరాలను అలానే వాహనాల వృద్ధిని పరిగణలోకి తీసుకొని ఈ వంతెనను సిద్ధం చేయబోతున్నారు. ఇప్పటికే ఈ వంతెన డిజైన్ కొరకు నాలుగు నమూనాలను సిద్ధం చేశారు. సిఆర్డిఏ వెబ్సైట్లో ఈ నాలుగు నమూనాలను పెట్టగా పద్నాలుగు వేల మంది ప్రజలు రెండు నమూనాలకు ఓటు వేయడం జరిగింది. అలానే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రెండు నమూనాలకు ఓటు వేయడం జరిగింది. అయితే ఈ ఐకానిక్ బ్రిడ్జ్ ఆలోచన ఇప్పటిది కాదు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వం పదమూడు వేల ఎనభై ఏడు కోట్లతో ఒక వంతెనకు శంకుస్థాపన చేశారు. అయితే అది ఎంటెన్ నుంచి పవిత్ర సంగమం వరకు ఉండే విధంగా ప్లాన్ చేశారు. తరువాత వచ్చిన ప్రభుత్వం ద్వారా ఈ వంతెన నిర్మాణం అనేది మధ్యలోనే నిలిపివేయడం జరిగింది. దీంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడంతో మరి ఒక కొత్త ప్లాన్ను షురు చేస్తున్నారు. ఈసారి స్థలం మార్చి అమరావతి పశ్చిమ బైపాస్ ప్రణాళికలో భాగంగా ఈ వంతెన నిర్మాణం ప్రారంభించబోతున్నారు. ఈ వంతెన ఎక్కడ ముగుస్తుంది అంటే విజయవాడ మరియు హైదరాబాద్ జాతీయ రహదారి దగ్గరే. అయితే ఇక్కడ ట్రంపెట్ ఇంటర్చేంజ్ను కూడా నిర్మించబోతున్నారు. దీంతో వాహనదారులు విజయవాడకు లేదా హైదరాబాద్కు నేరుగా వెళ్ళగలరు. అలాగే వారి ప్రయాణమంతా కూడా చాలా సులభంగా జరుగుతుంది. ఈ బ్రిడ్జ్ నిర్మాణం వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అదేంటంటే మొదటిగా దూరం తగ్గిపోవడం. బ్రిడ్జ్ నిర్మాణం ముందు అమరావతికి ప్రయాణించాలంటే దాదాపు నలభై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వచ్చేది. కానీ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయిన తర్వాత కేవలం ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేయగలిగితే అతి సులభంగా అమరావతిని చేరుకోవచ్చు. రెండవదిగా సమయం ఆదా చేయడం. అమరావతి బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి కాకముందు అమరావతికి ప్రయాణం చేయాలి అంటే గంటన్నర సమయం పట్టేది. అదే నిర్మాణం పూర్తి అయిన తర్వాత కేవలం పావు గంటలో వెళ్ళవచ్చు. మూడవదిగా పెట్రోల్ ఆదా చేయడం. మనం ఎన్ని కిలోమీటర్లు అయితే ప్రయాణిస్తామో డీజిల్ కానీ పెట్రోల్ కానీ వాటి ఖర్చు కూడా అంతే అవుతుంది. మనం ఇప్పుడు ఈ నిర్మాణం పూర్తయిన తర్వాత పెట్రోల్ ధర కావచ్చు, డీజిల్ ధర కావచ్చు అతి తక్కువలో ఆదా చేయవచ్చు. ఆర్థిక లాభం అంటే పెట్రోల్ మరియు సమయం రెండు ఆదా అవుతున్నాయి కాబట్టి ప్రయాణం మరింత సులభంగా అలానే మరింత చవకగా సాగుతుంది. అంతేకాకుండా అమరావతి మరింత ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వంతెన రూపకల్పన అనేది కూచిపూడి నృత్య భంగిమలోని కొన్ని హస్తకళ రూపంలో రూపకల్పన చేయడం జరుగుతుంది. ఈ వంతెన నిర్మాణం పూర్తయితే అమరావతి అభివృద్ధిలో ఒక కొత్త దశలోకి వెళ్తుంది. అంతేకాకుండా అమరావతిని రాజధానిగా చూసే ప్రజలందరికీ ఇదంతా ఒక గర్వ కారణంగా ఉంటుంది. అలానే ఈ వంతెన నిర్మాణం అనేది రవాణాకు సౌకర్యం మాత్రమే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబించే ఒక ఐకాన్గా నిలుస్తోంది. సో చూసారు కదా, ఇలాంటి మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ అలానే మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో MasterTv మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.